నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వాళ్ళు ఇక మీదట మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మీ ఎదుట ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు. అయితే అసలు ఇంతకు ఆ ఇద్దరు ఎవరు? వాళ్ళు ఏం చేయబోతున్నారు? ఎందుకు మీ ముందు మోకరిల్లి చేతులు జోడిస్తారు? అసలు ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి అంశాలన్నింటినీ ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ విషయాలన్నీ మీకు వివరంగా తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ఇక అలాగే మీరు చేసే ఒక లైక్ మాకెంతో విలువైంది. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పన్నెండు రాశులు ఏవైతే ఉన్నాయో దానిలో ఈ వృషభ రాశి వ్యక్తులకు ఇప్పుడు ఖచ్చితంగా అదృష్ట గడియలు అనేవి ప్రారంభం అయ్యాయి. ఇక మీదట మీరు ఏం చేయాలి అనుకున్నా కూడా అందులో తప్పకుండా విజయాలను పొందుతారు. ఈ రాశి వ్యక్తులు ఏదైతే సాధించాలి అని తపన పడుతూ పనిచేస్తున్నారో అది ఖచ్చితంగా మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. వృషభ రాశి వ్యక్తులకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుండి ఇక మీదట బయటపడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉండే సమస్యలు, ఇబ్బందులు అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు అంతటి శుభవార్త మీరైతే ఇప్పుడు వినబోతూ ఉన్నారనే తప్పకుండా చెప్పుకోవాలి. అయితే ఈ వృషభ రాశి వ్యక్తులు చేయాల్సినటువంటి రెండు ముఖ్యమైన పనులు ఉన్నాయి. అదేంటి అంటే ప్రతిరోజు కూడా దైవారాధన చేయడం, అలాగే మీ చుట్టూ ఉండే వ్యక్తులలో ఎవరిని కూడా నమ్మకపోవడం. ఇలా ఎప్పుడైతే మీరు ఇతరులను నమ్మకుండా ఉంటారో అప్పుడైతే మీరు విజయం అనేది వద్దన్నా మిమ్మల్ని వరిస్తుంది. కాబట్టి మీరు అనుకున్న వాటిలో తప్పకుండా విజయాలు సాధిస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులు తప్పకుండా దైవారాధన చేస్తూ మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉండాలి. మీరు ఊహించిన దానికంటే, అనుకున్న దానికంటే రెట్టింపు విధంగా లాభాలు పొందుతారు. ఈ వృషభ రాశి వాళ్ళు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏమిటంటే ప్రతి విషయంలో కూడా సందేహపడటం. అంటే మీరు డౌట్లో మునిగిపోతున్నారు. అంటే దేవుడిపైన భారం వేసినా కానీ మళ్ళీ మీకు సందేహం అనేది వస్తుంది. ఇలా మీరు చేసే పనులలో సందేహం వస్తే గనుక సమస్యలను ఎదుర్కోవడానికి మీరే సిద్ధమవుతున్నారని అర్థం చేసుకోవాలి. ఇక నుండి మీరు దైవాన్ని నమ్మండి. ఇక నుండి మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అప్పుడే విజయాలు పొందుతారు. కానీ సందేహపడితే మాత్రం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా మీ సందేహమే ఫలిస్తుంది. ఖచ్చితంగా విజయం అనేది మీకు దూరం అవుతుంది. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు సందేహాన్ని విడవండి.
ఇక ఈ రాశి వ్యక్తులకు సంబంధించినటువంటి ఏ అంశాన్ని అయినా సరే మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వాళ్లకు, బయట వాళ్ళకైతే అస్సలు చెప్పకూడదు. ఎందుకు ఇలా అని అంటే గనుక మీరు చేయబోయేటటువంటి పనులను ముందుగానే చెప్పేయడం ద్వారా ఆ పనులలో ఖచ్చితంగా ఆటంకాలు అనేవి మీరు ఎదుర్కొంటారు. ఆ పను ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. కాబట్టి మీరు చేయబోయే ఏ పని అయినా సరే, ఎటువంటి ప్రయత్నం అయినా సరే, అటువంటి వాటన్నిటినీ కూడా ఎవరితో కూడా పంచుకోకూడదు. కేవలం మీ తల్లిదండ్రులతో మాత్రమే చెప్పుకోండి. ఒకసారి ఇలా చేసి చూడండి, మీకే ఖచ్చితంగా రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇక వృషభ రాశి వ్యక్తులు వినబోయే శుభవార్తలు ఏమిటంటే, ఇక నుంచి మీరు కొత్త ప్రణాళికలతో మీ పనులలో వేగవంత విజయాన్ని పొందబోతూ ఉన్నారు. ఎన్నో రకాలుగా మీకు ఇప్పుడు సమయం అనేది కలిసి వస్తుంది. మీరు చేయాలనుకునే ప్రతి పని కూడా నెరవేరుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అని అంటే నూతన ప్రారంభాలు కలిసి రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో నూతన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. అదేవిధంగా వృషభ రాశి వ్యక్తులు నూతన పనులను మొదలుపెట్టి అందులో విజయం పొందుతారు. ఇక కొందరు వ్యక్తులు మీ పనులలో చేరి కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని చిందరవందర చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది. కానీ ఏమాత్రం కూడా మీరు ఈ సమయంలో పక్క వాళ్ళ మాటలకు ఎక్కడా కూడా బెదరకూడదు. వాళ్ళు చెప్పే మాటలను వినకూడదు. మీ పనులను మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అప్పుడే మీరు ఖచ్చితంగా మీ పనులలో విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా మీరు మీ మీద నమ్మకాన్ని పెట్టుకోండి. దీంతో పాటుగా దైవారాధన ఎప్పుడు చేసుకుంటూ ఉండండి. ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళితే విజయం తప్పకుండా మీ సొంతం అవ్వడం ఖాయం. ఇక కొత్తగా మీరు ఇల్లు కట్టుకోవడం కానీ కొనుక్కోవడం కానీ ఇప్పుడు కలిసి రాబోతూ ఉంది. వీటి వల్ల మీకు ఎనలేని ఆర్థిక అభివృద్ధి అయితే చూడబోతున్నారు. ఇక ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. ఇక మీకు తిరుగు ఉండదు. మిమ్మల్ని ఇంతకు ముందు ఎవరైతే నలుగురిలో అవమానించారో, అవహేళన చేసి మాట్లాడారో వాళ్ళు ఇక మీదట మీ ముందు మోకరిల్లి చేతులు జోడించబోతున్నారు. ఇక్కడ మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్ నుంచి వాళ్ళను చాలా దూరంగా పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు క్షమాపణలు ఎంత అడిగినా, వాళ్ళు ఎంత ఏడ్చినా మీ జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వద్దు. అలా మీరు వాళ్ళకు ఎటువంటి హెల్ప్ చేయకూడదు. మీరు వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అది మీకే మంచిది. వాళ్ళని మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రానిస్తే కనుక మీరు మళ్ళీ ఇబ్బందుల్లో పడిపోతారు. వారు ఎప్పటికీ కూడా మీకు చెడునే చేస్తారు కానీ మంచిని మాత్రం చెయ్యరు. అయితే ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి నుండి ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారో వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి అంటే, మీ జీవితంలో ఇటువంటి అంశాలు చాలా జరిగే ఉంటాయి. మిమ్మల్ని అవమానపరిచిన వాళ్ళు, మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, మిమ్మల్ని దూరంగా పెట్టిన వాళ్ళు, వాళ్లకు మీరు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి అని మీరు ఎప్పుడో డిసైడ్ అయి ఉంటారు. కానీ వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి సారీ చెప్పేస్తే మీరు కరిగిపోతారు. కాబట్టి అలా కరిగిపోకుండా వాళ్ళను మీరు దూరంగా ఉంచే ప్రయత్నం చేయాలి. వాళ్ళతో మీరు స్నేహంగా ఉంటున్నట్టే కనిపిస్తూ మీరు వాళ్ళని దూరంగా ఉంచాలి. అప్పుడే మీ జీవితంలో ఇంకా ముందు ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు మీకు జరగబోయే మంచి ఎలా ఉంటుంది, మీరు ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఎవరు ఎటువంటి వారు అనేది ఇప్పుడు తెలియబోతూ ఉంది. మీకు ఉండే ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. మీరు చేస్తున్నటువంటి పనులు సక్సెస్ కావు, మీరు చేసే పనులు వేస్ట్, మీరైతే ఎప్పుడూ మంచివాళ్ళు కాదు అని మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఇక మీదట మీ ముందుకు వచ్చి చేతులు జోడించి మోకరిల్లబోతూ ఉన్నారు. ఇప్పటిదాకా మీ గురించి చెడుగా ఎవరైతే ప్రచారం చేశారో, సందర్భం లేకపోయినా రాకపోయినా మీ టాపిక్ని తెచ్చి మిమ్మల్ని వేస్ట్ అని చెడుగా చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు మీకు సారీ చెప్తారు. మీ గురించి నేను చాలా తప్పుగా మాట్లాడాను, మీరు ఇప్పుడు చాలా గ్రేట్ అని, మిమ్మల్ని నేను తక్కువ అంచనా వేశాను అని మాటలు చెబుతారు. ఇక అటువంటి మాటలకు మీరు అస్సలు కూడా కరిగిపోకూడదు. ఇప్పుడైతే మీకు వాళ్ళ మీద రివెంజ్ తీసుకునే సమయం వచ్చేసింది. ఇక నుంచి ఈ వృషభ రాశి వ్యక్తులకు అద్భుతంగా జీవితం అనేది మారబోతూ ఉంది. రాబోయే నలభై ఎనిమిది గంటలలో మంచి గుడ్ న్యూస్ అనేది మీరు వింటారు. చాలా ఏళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి దానికి ఇప్పుడు ఫలితం అనేది తప్పకుండా రాబోతోంది. ఇక నుండి ప్రతి ఒక్క పనిలో కూడా మీరు విజయం అనేది చూస్తారు. వృషభ రాశి వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరైతే పొందబోతున్నారు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు ఉండే బద్ధకాన్ని వదిలేయాలి. గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా కానీ బద్ధకంతో మీరు పనులను చేస్తే కనుక ఆ పనులు విజయవంతం కావు. కాబట్టి మీరు మీ బద్ధకాన్ని వదిలి కష్టపడి పని చేస్తే విజయం అనేది పొందుతారు. గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు యాక్టివ్గా ఉంటూ మీ పనులను చకచకా పూర్తి చేసుకోండి. గ్రహాలు అనేవి ఖచ్చితంగా అనుకూలించి అందులో మీరు విజయాన్ని పొందుతారు. ఎంతైతే మీరు కష్టపడతారో అప్పుడే మీకు దేవుడు గ్రహాలు వెంటనే ఫలితాన్ని ఇచ్చే విధంగా చేస్తాయి. ఇక ఇద్దరు వ్యక్తులు మీతో క్లోజ్గా ఉన్నారు. అయితే వాళ్ళు మీ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, వాళ్ళని మీరు బాగా నమ్మిన వాళ్ళే ఉంటారు. మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయారు. మీరు కష్టాల్లో ఉంటే వచ్చి మీకు హెల్ప్ కూడా చేయలేదు. అటువంటి వాళ్ళు ఇప్పుడు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో ఒకసారి గమనించుకోండి. అయితే ఇప్పుడు మీరు అన్ని రకాలుగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు తిరిగి వస్తున్నారు. అయితే వాళ్ళని ఏమాత్రం కూడా మీ దగ్గరకు రానివ్వకూడదు. కనికరం అనేది మీరు చూపించొద్దు. వాళ్ళ మీద ఎప్పటికీ జాలి పడవద్దు.
వాళ్ళని గనక మీరు మళ్ళీ చేరదీశారు అంటే మీ పతనాన్ని మీరే కోరుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకు అని అంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళు మీతోనే ఉండటం, మీకు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలిపోవడం జరిగి ఉంటుంది. అటువంటి మనుషులే మీకు ఎప్పటికీ కూడా డేంజర్ అవుతారు. కాబట్టి మీరు వాళ్ళు ఎవరో ఒకసారి గమనించుకోండి. ఇక రెండవ వ్యక్తి మరెవరో కాదు, మీ స్నేహితుల సర్కిల్లోనే ఉన్నాడు. ఎప్పుడూ కూడా అతను మీతో మంచిగానే ఉంటున్నట్టు, మంచిగానే నటిస్తున్నట్టు, మంచిగానే మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు తవ్వుతారు. మీకు మంచి చెప్తున్నట్టే బిహేవ్ చేస్తూ మీ చెడుని కోరుతాడు. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి. ఎవరు మీ జీవితంలో ఇదివరకు కష్టాల్లో వదిలిపోయి ఇప్పుడు మీరు సెటిల్ అయ్యాక మీ దగ్గరకు వస్తారో వాళ్ళను మళ్ళీ మీ దగ్గరకు రానివ్వద్దు. కాబట్టి ఈ వృషభ రాశి వ్యక్తులు మేము చెప్పిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడిపైన నమ్మకం పెట్టుకోండి. అప్పుడే మీరు సక్సెస్ని పొందుతారు. వృషభ రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుడికి పూజ చేయాలి. శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణ చేయండి. ఇక ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించాలి. ఇలా చేస్తే అనుకూల శుభయోగాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో విలువైంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.